Hi friends, welcome to Chinnu sarees and dresses collections. Collection వచ్చేసి బాక్స్ ఐటెంలో క్లియరెన్స్ సేల్ చేస్తున్నాం. క్యాట్లాగ్ వచ్చేసి ఇలా ఉంటుంది. మంచి టమాటా రెడ్ పింక్, కింద బార్డర్ అనేది సాటిన్ బార్డర్ మీద ఇలా డిజైన్ వచ్చేసింది. మధ్యలో శారీలో ఇంకా సాటిన్ బార్డర్ అనేది వస్తుంది ప్లెయిన్గా, కింద మాత్రం సాటిన్ బార్డర్ పైన అలా డిజైన్ వచ్చేస్తుంది. కింద వచ్చిన సాటిన్ బార్డర్ లాగానే బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది. Just five eighty free shipping. Order only WhatsApp seven zero one three zero three four three five eight నెంబర్కి మెసేజ్ చేయండి. ఇందులో కలర్ వచ్చేసి బ్లాక్ కలర్. ఫైవ్ ఎయిటీలో ఇంత మంచి శారీస్ వస్తున్నాయి ఫ్రెండ్స్. క్లాత్ మాత్రం georgette, pure georgette cloth. Sari colour వచ్చేసి నేవీ బ్లూ. శారీ మాత్రం పట్టుకుంటేనే జారిపోతుంది. శారీ వేర్ చేసినా కానీ చాలా కంఫర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. రామా బ్లూ వేరే model friends. Only cut work శారీలో ఓన్లీ వన్ కలరే ఉంది, navy blue colour. Cut work sari. Sari over sari మొత్తం సిరోస్కి పర్ల్స్ వచ్చేసింది. బ్లౌజ్ అనేది ఇలా ఆఫ్ వైట్లో త్రీ డీ ప్రింట్ అనేది వచ్చేస్తుంది. శారీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. వేర్ చేసినాక తెలుస్తుంది శారీ ఎలా ఉండేది అనేది. Just five eighty free shipping.
Bye friends.